Hello, welcome to Nikshala dot com, one stop destination for studying in Germany. So అసలు నేను ఎందుకు అలా అంటున్నా అంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న Nikshala dot com website update అయ్యి ఇప్పుడు మరిన్ని ఫీచర్స్తో వచ్చింది. మనము అసలు ఏంటి, ఏది ప్రాసెస్ ఎలా వెళ్తుంది, ఏంటి మనం ఈరోజు ఏం చూడబోతున్నాం అనే దాన్ని చూసే ముందు సో ఇక్కడ మీరైతే చూడొచ్చు Telugu students in Germany by Nikshala. ఇదైతే Telugu Facebook community started by Nikshala, recently started by Nikshala. దీని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే లైక్ జర్మనీ వాళ్ళు స్టడీ పర్పస్ కనుకుంటే వాళ్ళకైతే మాత్రం మీ లింక్ ఖచ్చితంగా షేర్ చేయండి. సో వచ్చేసి అసలు ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వస్తే అసలు ఏంటి అంటే నిక్షాల ఈరోజు ఇప్పుడు మనం చూడబోయేది ఏంటంటే masters in business and management. Okay, so మనం బిజినెస్ కోర్స్ చూడబోతున్నాం. So obviously we can expect expect private universities and some public universities as well. So అంతకన్నా ముందు మీకు జర్మనీలో ఏదైనా ప్రాబ్లం వచ్చి మీకు ఎవరిని అడగాలి ఏంటి తెలియకపోతే మీరు డైరెక్ట్ నిక్షాల డాట్ కామ్ వెబ్సైట్కి వచ్చేయండి. వచ్చేసి మీకు ఇక్కడ ఆస్క్ గురూజీ అని ఉంది కదా, ఆస్క్ గురూజీ మీద క్లిక్ చేయగానే ఆస్క్ గురు ఆస్క్ గురూజీ మీద క్లిక్ చేయగానే మీకైతే ఇక్కడ మొత్తం ఇవన్నీ మీకైతే ఇక్కడ మొత్తం ఇవన్నీ ఇది ఓపెన్ అవుతుంది. మొత్తం అసలు ఏంటి గురూజీ ఏంటంటే లైక్ గురూజీ ఏంటంటే మీకు ప్రతి ఒక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్ ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు నాకు సో అండ్ సో ఇన్ఫర్మేషన్ తెలియదు, లెట్స్ నాకు what is un M E L what is unmelding, నాకు అసలు ఇదంటే ఏంటో తెలియదు. సో దీది ఎంటర్ చేశాను. లైక్ ఏంటి అంటే what is అన్మెల్డింగ్. సో ఇప్పుడు మనం అయితే మన మన నేమ్ ఇవ్వాలి. నేమ్ ఇచ్చేసి అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇవ్వాలి at the same time. Okay, ఇచ్చేసాక మీరైతే ఇక్కడ చూడొచ్చు లైక్ ఏంటి సో లైక్ what is మనం ఒక్కసారి సెలెక్ట్ చేద్దాము. What is spelling తప్పేమో అనుకుంటున్నాను, మళ్ళీ చూస్తాను. M L D U N G what is Anmeldung. So ఇక్కడ మీకైతే మీరైతే చూడొచ్చు ఇక్కడ what is అన్మెల్డింగ్ అంటే is a term used. Okay, ఒక్క నిమిషం చదువుదాం. Anmeldung is a term used in Germany for registration or enrollment.
It uh, typically refers to the process of registering your residency at a specific address with the local authorities. So Anmeldung అంటే అది. లైక్ మీకు దీని శాంపిల్స్ కావాలి అంటే అనుకుంటే అది ఇదైతే వచ్చేసి ఎక్స్ప్లోర్ ఆర్లోనే ఫ్రీ జర్మన్ రీసోర్సెస్ ఉంది, ఈ సెక్షన్లో ఉంటుంది అన్మెల్డింగ్ టెంప్లెట్. సో మీకైతే ఇది జస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీకైతే ఎటువంటి ప్రైస్ పడదు. సో మీరైతే దీన్ని ఎలా కూడా యూజ్ చేసుకోవచ్చు నెక్స్ట్ వెబ్సైట్ని. సో ఇప్పుడు బేసిక్గా మనం వచ్చేసి మనం చూడబోయేది ఏంటి అంటే అసలు M masters in business and management tool kit like ఎలా ఉంటుంది, లైక్ అందులో ఏం వస్తాయి ఏంటి అనేది చూడాలి. సో మీరు ఆ టూల్ కిట్కి డైరెక్ట్గా వెళ్ళిపోవాలనుకుంటే మీరైతే స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ స్కాన్ చేయండి. లేదు అనుకుంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న ఎక్స్ప్లోర్ are మీద క్లిక్ చేస్తే మీకు ఇక్కడ బండిల్స్ ఉంటుంది, అప్లికేషన్ సపోర్ట్లో. ఆ బండిల్స్ మీద క్లిక్ చేయగానే మీకైతే మటుకు engineering, business and management, natural science. So బేసిక్గా మనం బిజినెస్ చూస్తున్నాం కాబట్టి బిజినెస్ అండ్ మేనేజ్మెంట్ మీద క్లిక్ చేసాం. క్లిక్ చేయగానే మనకైతే మటుకు some business and management related courses అయితే వస్తాయి. M B A in Germany, supply chain management, masters in business and management. మనం ఇప్పుడు చూస్తున్న కోర్స్ అయితే masters in management. So masters in business and management click చేశాను. క్లిక్ చేయగానే మనకి దీని ప్రైస్ వస్తుంది. లైక్ అసలు ఏముంటాయి ఏంటి అనేది కూడా చూద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ నైంటీ. ఇప్పుడు ఇందులో ఏం దొరుకుతాయి అంటే మీకు ఒక యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ అంటే మాస్టర్స్ ఇన్ ఎంబీఏ, తర్వాత పర్సనలైజ్ ఎస్ఓపి అంటే మీ కోర్సుకి తగ్గట్టు పర్సనల్ ఎస్ఓపి వస్తుంది, ఎల్ఓఆర్ వస్తుంది, అండ్ CV కూడా వస్తుంది, including that visa cover letter and as well as మీకైతే మటుకు A one to B one German course అయితే మీకైతే మటుకు వస్తుంది. అలాగే ఇవైతే ప్రీ రికార్డెడ్ వీడియోస్, ఇవి చూసి అయితే మీరైతే జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు. సో అసలు ఏంటి ఏది ఎలా ఉంటుంది, దీని ప్రైస్ వచ్చేసి టూ థౌసండ్ సెవెన్ నైంటీ. ఏది ఎలా ఉంటుంది అంటే మనం చూద్దాము. అయితే క్యూఆర్ స్కాన్ చేయండి, లేదా వీడియో చెప్పిన విధంగా అయితే నెక్స్ట్ డాట్ కామ్ నుంచి ఎక్స్ప్లోర్ ఆర్లోనే బండిల్స్లో క్లిక్ చేస్తే బ్యా బిజినెస్ అండ్ మేనేజ్మెంట్లో masters in business and management tool kit ఉంటుంది. ఇందులోనే దీని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీరైతే ఇక్కడ చూడొచ్చు, మనకు వచ్చి యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, ఏ పారామీటర్స్ మీద ఉంటుంది అంటే మీరు ఇంకా బిజినెస్ అండ్ మేనేజ్మెంట్ అని కానీ మీరు అర్థం చేసుకోవచ్చు. మీకైతే ప్రైవేట్ యూనివర్సిటీస్ అయితే యాడ్ చేసి ఉంటాయి. సెకండ్ థింగ్, ప్రైవేట్ యూనివర్సిటీస్ అంటే ఏవో యూనివర్సిటీస్ కాదు, top management universities in Germany అవి యాడ్ చేస్తాము ఫస్ట్ ఇందులో. ఆ తర్వాత నెంబర్ అయితే గ్రాడ్యువల్గా ఇంపార్టెన్స్ తగ్గుతూ అలా వస్తుంది. కానీ ఫస్ట్ ఫస్ట్ చిన్న చిన్న యూనివర్సిటీస్ పెట్టేసి మీకైతే మటుకు ఖచ్చితంగా ఈ లిస్ట్ అయితే మటుకు హెల్ప్ అవుతుంది. తర్వాత ఈ లిస్ట్లో మీరు పారామీటర్స్ చూడొచ్చు, university, location, course, number of semesters, intake and application start date, end date, fees, semester contribution, I E L T S, TOEFL, ఇలా what and everything మొత్తం అన్నీ ఉన్నాయి. తర్వాత వెబ్సైట్ లింక్, మేము ఈ ప్రతి డీటెయిల్ కూడాని మేము యూనివర్సిటీ వెబ్సైట్ నుంచి తీసి రాసింది మాత్రమే. తర్వాత డాక్యుమెంట్స్ రిక్వైర్డ్, మీరే అప్లై చేసినప్పుడు, అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు మీరు ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి అనేది కూడా మేము ఇక్కడ మెన్షన్ చేస్తాము. తర్వాత బ్యాచిలర్స్ యాక్సెప్టెన్స్, నాకు తెలిసి బిజినెస్ అండ్ మేనేజ్మెంట్ కాబట్టి ప్రైవేట్ యూనివర్సిటీస్కి అయితే ఏం అడగడు. ఒకవేళ అడిగితే ten E C T S in business or something related అయితే అది మనం చూసుకోవాలి. జర్మన్ జీపీఏ కూడా అడగడు కాబట్టి సో ఇదంత రిక్వైర్డ్ ఉండదు. తర్వాత A P S certificate required application or not. So అంటే ఇది ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఏపీఎస్ సర్టిఫికేట్. మీరు అప్లికేషన్ చేస్తున్నప్పుడు అప్లై చేయొచ్చా లేదా అనేది కూడా మేమైతే ఇక్కడ మెన్షన్, అప్లోడ్ చేయొచ్చా లేదా అనేది కూడా మేమైతే ఇక్కడ మెన్షన్ చేస్తాము. సో బేసిక్గా వచ్చేసి ఇది యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్. సో ఇందులో మీకైతే టాప్ జర్మన్ యూనివర్సిటీస్ ఉంటాయి, టాప్ బిజినెస్ యూనివర్సిటీస్ ఉంటాయి, సారీ జర్మన్ యూనివర్సిటీస్ కాదు, బిజినెస్ యూనివర్సిటీస్ ఉంటాయి. మీకు ఈ షీట్ మీ దగ్గరకు వచ్చే ముందు మీకైతే మటుకు ఈ ఫిల్టర్స్ కూడా యాడ్ చేసి ప్రొవైడ్ చేస్తాము. లెట్స్ ఇప్పుడు నా దగ్గర ఏపీఎస్ సర్టిఫికేట్ లేదు. సో నేను ఏం చేశాను, not required పెట్టి ఓకే క్లిక్ చేశాను. ఓకే క్లిక్ చేయగానే మీరైతే ఇక్కడ చూడొచ్చు not required, not required, not required, not required ఇలా వచ్చింది. So based on your profile, like me profile మీద బేస్ చేసుకొని మీరైతే యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ చేసుకోవచ్చు. లైక్ ఐఎల్టీఎస్ స్కోర్ మీకు వచ్చిన స్కోర్ సెట్ చేసుకొని, తర్వాత జర్మన్ జీపీఏ కూడా సెట్ చేసుకొని, ఆ తర్వాత మొత్తం ఇంకా ఇవన్నీ చూసుకొని అయితే చేసుకోవచ్చు. అట్ the same time మీరు మీ జర్మన్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. German A one to B one to A one to B one video course, S O Ps కూడా ఎస్ఓపీస్ కూడా శాంపుల్ ఎస్ఓపీస్ ఇది. దయచేసి ఇప్పుడు నేను వీడియోలో చూపించే డాక్యుమెంట్స్ ఏవి అయితే మాత్రం ఒరిజినల్ మాత్రం అనుకోవద్దు. అసలు ఎస్ఓపి ఎలా రాస్తారు ఏంటి, ఎక్కడ వచ్చేసి మీ ఇంట్రడక్షన్ రాస్తారు, తర్వాత ఇక్కడ మీ అకాడమిక్ పర్ఫార్మెన్స్ అయిన తర్వాత మీ మీ ఎంప్లాయీ లైక్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్, లేదంటే మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇలా ఇలా ఇబ్బంది అవ్వకూడదని చెప్పి మీకైతే మేనేజ్మెంట్ సెపరేట్గా ఎస్ఓపీస్ ప్రొవైడ్ చేస్తుంది మా masters in business and management. And at the same time L O Rs కూడా, ఎల్ఓఆర్స్ క్వశ్చన్ అయితే ఉండదు, like it's common format for all over all across Germany. So మీరైతే చూడొచ్చు. లెటర్ ఆఫ్ రికమెండేషన్స్ నన్ను అడిగితే ఒక సెవెన్ టు ఒక ఫోర్ టు ఫైవ్ తీసుకుంటే బెటర్, ఎందుకంటే ఎవరైనా అడుగుతారో తెలియదు, బట్ బట్ మేము చూసిన దాన్ని మట్టుకైతే మ్యాక్సిమం త్రీ అడుగుతున్నారు. సో మీరైతే చూసుకోండి. తర్వాత CV కూడానే ఇది చేస్తే దాని రిప్లికా ఇది ఇలా ఉంటుంది, CV ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అని మీకైతే ప్రతిదీ ప్రతి డాక్యుమెంట్ మీకైతే మెయిల్కి అయితే వచ్చేస్తుంది. మీరైతే క్యూఆర్ స్కాన్ చేయండి, లేదా వీడియో చూపించే విధంగానైతే మటుకు మీరైతే మీరైతే నిక్షాల డాట్ కామ్కి వెళ్ళి explore online bundles file and then business and management and then masters in business and management. So ఇది వాళ్ళ వీడియో. అండ్ సేమ్ telugu దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మీరైతే షేర్ చేయండి దాన్ని. ఇది వాళ్ళ వీడియో. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే మా టీమ్ ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మీకైతే రెస్పాన్స్ ఇస్తారు. So that's all for today's video. Thank you.